హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ఇలా మన గ్యాస్ పొయ్యి మీద టీ పొంగిపోయి కానీ, ఏదైనా కూరలు జిడ్డు జిడ్డు కానీ ఇలాంటివన్నీ మనం అది వేసి ఇది వేసి రుద్దండి, అట్లా రుద్దండి క్లీన్ అయిపోతుంది. ఇవన్నీ ఏం లేకుండా సింపుల్గా అంటే సింపుల్గా చెప్పేస్తాను చూడండి. మనకు వచ్చేసి మన ఇంట్లో ఎలాగో సాల్ట్ అనేది ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకోండి గ్యాస్ పొయ్యి మీద, మొత్తం స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద ఇలా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని తర్వాత వచ్చేసి మొత్తం వచ్చేసి ఇలా కొన్ని వాటర్ వేసుకోండి. ఎక్కడెక్కడైతే టీ పొంగిపోయి ఆరిపోయి మనం మళ్ళీ అదే స్టవ్ను వెలిగిస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే మనకు టైం ఉండదు, తొందరగా పాలు కాంచాలి, వంట చేయాలి అనేది తొందరగా అయితే వెలిగిస్తూ ఉంటాం కదండి. అప్పుడు ఆ మంటకు ఆ శాకానికి ఇదంతా మాడిపోయి పేరుకుపోయి ఉంటుంది చూడండి. ఇలా కాకోకుండా తొందరగా అయితే ఎలా నీట్గా అండి. ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసాం కదండి, దీని మీద వాటర్ కూడా వేసేసాం. ఒక 5 నిమిషాలు ఉండేసి ఇదంతా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. కొద్దిసేపు నానిస్తే క్లీన్ జిడ్డు ఏది ఉండదండి. ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా వెళ్ళిపోతుంది. నిమిషంలో మనం స్టవ్ అంతా కడిగేసుకోవచ్చు అనమాట. మొత్తానికి వచ్చేసి ఇదంతా నేనైతే ఇప్పుడు ఉప్పు వేసుకున్నా కదండి. మనం ఎలాగో సామాన్లు కడుగుతూ ఉంటాం, ఆ సబ్బు అయితే మనకు ఆ సబ్బులోంచి వాటర్ అనేది ఏదైనా కూడా సబ్బు వాడినప్పుడు వాటర్ అనేది వస్తుంది కదండి. ఆ వాటర్ని ఇలా వేసేసి నీట్గా క్లీన్ చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి, నేను ఏం పెద్ద క్రీములు వేయలేదు, ఏం వేయలేదు, కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. ఎందుకంటే సాల్ట్ వల్ల జిడ్డు కానీ ఏమైనా క్రీములు అందుకున్నా కూడా తొందరగా అయితే వెళ్ళిపోతాయి. చూడండి, నేను పెద్దగా అనగబట్టి కూడా అదే గట్టిగా కూడా రుద్దలేదు, చిన్నగా అలా అంటుంటే మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. ఇలా ఖచ్చితంగా క్లీన్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా అండి, ఎంత నీట్ అంటే అంత క్లీన్గా అయిపోయింది. మనం ఏ క్రీమ్ కానీ ఏ సోపులు కానీ ఏవి కానీ వాడుకోకుండా మనం ఇలా సబ్బుతో ఎలా సామాన్లు కడిగిన సబ్బు వాటర్ ఉంటాయి కదండి, అవి వేసి నీట్గా ఇలా కడిగేసుకుంటే చాలా అంటే చాలా బాగా వెళ్తుందండి. మొత్తానికైతే చూసారు కదండి, ఎంత బాగా క్లీన్ అయిపోయిందంటే అంత బాగా క్లీన్ అయిపోయిందండి. చూడండి, చాలా బాగా అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. చూడండి, ఒక్క నిమిషంలో మనం వాటర్తో క్లీన్ చేసుకుంటే ఎంత బాగా అనేది వస్తుందో. మనమైతే సబ్బు నీళ్ళతో అదే సబ్బు కవర్తో ఇలా కూడా గోడలు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఏమున్నా కూడా అలా చిన్నగా పేపర్తో అంటే అంతా వెళ్ళిపోతుందండి.
చూసారు కదండి, గ్యాస్ పై అయితే ఎంత క్లీన్గా అయిపోయిందో. మనం ఏం డిటర్జెంట్లు కానీ ఆయిల్స్ కానీ ఏంటి కానీ లేకోకుండా కొద్దిగా సాల్ట్తో కొద్దిగా సోపు వాటర్తో అలా ఎంత బాగా క్లీన్ అయిందో కదండి. టిప్ కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన నెక్స్ట్ టిప్ అని వంట గదిలోనే మనకు చాలా ప్రాబ్లం అనేది ఉంటుంది. మనం వంట చేసేప్పుడు ఇదంతా ఎట్లాగైనా పడిపోతుంటుంది కదండి. మనం దీన్ని కడగాలంటే అస్తమానం కడగలేం కదండి. అలా అని చెప్పేసి గ్యాస్ పై కడిగేప్పుడే చాలా కష్టంగా కడుగుతుంటాం కదండి. మొత్తం ఇలా అంతా రుద్దేసిన తర్వాత సింపుల్ అంటే సింపుల్గా మనం ఇలా ఎలా అయినా వాటర్ తీసుకుంటూ ఉంటాం కదండి. ఇలా పోయాలంటే గ్యాస్ పొయ్యి మీద పడతాయేమో అని భయంగా ఉంటుంది. ఇలా తీసేసి మొత్తం ఇలా అనుకుంటూ వస్తే క్లీన్ అంతా అయిపోతుందండి. చూడండి ఎంత మురికి వచ్చేసిందో. మొత్తం వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఇట్లా అనుకుంటూ వస్తే మొత్తం అయిపోతుందండి, క్లీన్గా ఉంటుందండి. ఈ టిప్ కన్నా మీకు నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. టిప్ కన్నా మీకు నచ్చితే లైక్ చేయండి. సింకులో నీళ్లు బ్లాక్ అయిపోతూ ఉంటాయి, వేడి నీళ్ళు వేయాలి అని వచ్చేసి మొత్తం ట్యాబ్లెట్ నీళ్ళు వేయాలి, వేడి నీళ్ళు వేయాలి, ఇలాంటి అన్నీ అనుకుంటూ ఉంటాం కదండి. అఫ్కోర్స్ అది కూడా నిజమేననుకోండి. వేడి నీళ్ళు వేయాలి, అప్పుడప్పుడు ట్యాబ్లెట్ నీళ్ళు, ఇవన్నీ కాకోకుండా ట్యాబ్లెట్ నీళ్ళు ఏం అవసరం లేకోకుండా మన దగ్గర ఎలాగైనా ఒకటి మంచి పరకపుల్ల ఇలాంటివి ఉంటుంది కదండి. ఇలా ఉన్నప్పుడు మనం మొత్తం వచ్చేసి ఇక్కడ ఏదైనా డస్ట్ ఉంటుంది కదండి, ఇలా జంబు పరకపుల్ల తీసుకొని నీట్గా ఇలా అనుకుంటూ ఉండాలని మొత్తం వాటర్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి మనం కింద పైప్ ఉంటుంది కదా, చూసారా అండి, మనం అలా అనుకుంటే చాలు అంతా మొత్తం ఎక్కడెక్కడ ఉండేదంతా క్లీన్ అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు మనం అట్లాగే వదిలేకుండా ఇవన్నీ ఏమైనా డస్ట్ ఉంటుంది కదండి, ఇది పక్కకు తీసేసుకొని ఇలా తీసేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇదే దీనే తీసుకొని ఇలా నీట్గా ఈ స్టిక్ని తీసుకొని ఇలా నీట్గా అనుకోవాలండి. మొత్తం అనేది ఏదైనా డస్ట్ ఉన్నా అంత లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. మనం అప్పుడప్పుడు కొన్ని వేడి నీళ్ళు మనం ఏమన్నా ఇవి ఆకుకూరలు కానీ మొట్టికాయ గోరుచిక్కుళ్ళు కానీ ఇలాంటివి ఏమన్నా ఉడకబెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ వాటర్ తెచ్చి ఇందులో పోసినా కూడా మంచి యూజ్ఫుల్గా ఇక్కడ ఏమన్నా జిడ్డుగా కానీ ఆయిల్ ఏమన్నా పేరుకున్నా కానీ నీట్గా అనేది వెళ్తుందండి. ఇప్పుడైతే నేను ఈ సింకుని ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా ఇలా అంత నీట్గా అనేసుకొని ఇక్కడ ఏమన్నా డస్ట్ ఉన్నా ఇదంతా నీట్గా చేత్తో తీసేసుకొని అనుకుంటే చాలా అంటే చాలా బాగా వెళ్తుందండి. నేను ఇలాంటిది ఒక చిన్నది కవర్ తీసుకొని మొత్తం ఇలా అనుకుంటూ వస్తానండి. ఏదనుకున్నా కూడా చూసారు కదండి ఎలా సింపుల్ అయితే ఈ సింక్ అంతా క్లీన్ అయిపోయిందో. ఖచ్చితంగా టిప్ కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you friends. మనకు కుక్కర్లో కూడా ఏదైనా సరిగ్గా విజిల్ రాదు కదండి, అలాంటప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా ప్రాబ్లం ఉంటుందండి. నేనైతే ఇక్కడ మొత్తం హోల్ పడిపోయింది అనమాట. హోల్ పడిపోయిన కారణం ఎందుకన్నా ఇంత తొందరగా హోల్ పడిపోయిందంటే, అమ్మ వచ్చేసి మీరు ఎప్పుడన్నా ఒకసారి ఇది క్లీన్ చాలా బాగా చేసుకోవాలి, ఎందుకంటే ఇలా పెద్ద పిన్సులు ఉంటాయి కదా అని వచ్చేసి పెద్ద పిన్సుల్ని మొత్తం తీసుకొని ఇలా ఏదన్నా డస్ట్ ఉన్నా కూడా ఇలా అనుకోవాలి. ఏదన్నా కానీ దారాలు ఏమన్నా కానీ పెట్టి అనకూడదమ్మా. ఇట్లా చిన్న పిన్సు తీసుకొని మొత్తం ఇలా అంటే ఏదన్నా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది, కుక్కర్ అనేది చాలా రోజులు మన్నికగా వస్తుంది అని చెప్పి అన్నారండి. చూడండి, నాకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడైతే ఇంకా అనేసరికి ఎంత డస్ట్ అయితే వచ్చిందో చూడండి. ఇలా మనం పప్పు కానీ పచ్చిమిరపకాయలు నారలు కానీ మనం ఏదన్నా కూరలు ఆకుకూరలు ఉడకబెట్టుకున్నప్పుడు కానీ గోరు చిక్కులు కానీ ఏమన్నా ఉడకబెట్టుకున్నప్పుడు దాని పీసులు నారలు అందుకు ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్పేసి ఇలా మొత్తం అంతా క్లీన్గా అనుకుంటే ఏదన్నా నీట్గా అనేది వెళ్ళిపోతుందండి. ఖచ్చితంగా అయితే మనకు చాలా రోజులు యూస్ఫుల్గా వస్తుంది. ఇది కూడా తొందరగా మనకు పోదనమాట. ఇదైతే నేను మొన్ననే అండి వేయించుకొచ్చాను. ఇది క్లీన్ చేయమన్నా నేను మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మీకోసం అని ఇట్లా క్లీన్ చేసి చూపిస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే వారానికి ఒక పారన్నా ఇది ఇట్లా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ టిప్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మనకు వచ్చేసి ఎప్పుడైనా సరే ఈ ఎండాకాలం అయితే ఎర్రచీమలు ఇంట్లో దండిగా ఉంటాయి కదండి. ఇలా పప్పులకు అందుకు పట్టేస్తూ ఉంటాయి కదండి. అలా పప్పులకు అందుకు ఎర్రచీమలు అందుకు పట్టుకోకుండా ఉండాలంటే మంచి టిప్ అయితే ఉందండి. మనం ఇలా ఎంత గట్టిగా మూతలు పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా ఎర్రచీమలు అనేది పడుతూనే ఉంటాయండి. ఖచ్చితంగా అలా పడకోకుండా ఒక విధంగా ఒక మంచి టిప్ అయితే మీకోసం చెప్తానండి, చూస్తూ ఉండండి. నూనె ఏమన్నా కొద్దిగా తీసుకొని వచ్చేసి ఇక్కడ మొత్తం ఇలా డబ్బాకు వచ్చేసి ఇలా రౌండప్గా పూసుకోవాలండి. ఎందుకంటే ఇలా పూసుకుంటే చీమలు ఇక్కడ దాకా వచ్చేసి ఆగిపోతాయండి. పైకి డబ్బాలకి శనక్కాయ పప్పులకైతే పట్టవండి. ఖచ్చితంగా నేను ఇలానే చేస్తుంటాను. అందుకే ఒక డబ్బాలో ఏ చీమలు కానీ చక్కెర డబ్బాకైనా సరే నేను ఇలాగే పట్టించి పెడతాను. ఒక చీమ కూడా అనేది అంతా వచ్చినా కూడా ఇక్కడే అయిపోతాయి అన్నమాట పైకెక్కలు. ఖచ్చితంగా ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలు కానీ ఈ చిట్కాలు అన్నిట్లలో ఖచ్చితంగా ఏ చిట్కా నచ్చింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లాస్ట్ సారి చెప్తున్నాను అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.